నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులకు కూడా.
తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. chintalapudi లో చంద్రబాబు గారి raa kadali raa సభ కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద ఏదో బాంబు స్క్వాడ్ తనిఖీలో ఏదో కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నట్టు, అవన్నీ కూడా బీప్ సౌండ్ వచ్చి మోగటంతో ఒకసారిగా అలర్ట్ అయినట్టు ఒక వార్త అయితే వచ్చింది. సో ఇటీవల చంద్రబాబు గారి భద్రతకు సంబంధించి ఇలా చెదురుమదురు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ ఘటన మొత్తాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఒక్క chandrababu naidu గారు ఒక్కడికే కాదండి, Andhrapradesh లో 2019 నుంచి రాజకీయ నాయకులకి ప్రాణహాని అనేది మనం చెదురుమదురుగా వింటానే ఉన్నాం. అది ఈ మధ్యలో ఇంకా పెరిగింది. నిన్న కాక మొన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు తన ప్రాణానికి హాని ఉందని Andhrapradesh పోలీసులకి చెప్పినా కూడా అది అక్కడ చర్యలు తీసుకోరని తెలంగాణలో సైబరాబాద్ పోలీస్ కమిషనర్కి స్వయంగా వెళ్ళి వినతిపత్రం ఇచ్చారండి. అందుకు తగిన ఆధారాలను కూడా ఆమె చూపించారు, ఎందుకు జరుగుతుందనేది. అంతకుముందు ఆమె ఇంటి మీద రెక్కి కూడా నిర్వహించారు. ఇది ఇంతకుముందు chandrababu naidu గారికి ప్రాణహాని అప్పుడు 52 రోజులు జైల్లో పెట్టినప్పుడు కూడా ఆయనకి పరోక్షంగా ప్రాణహాని కల్పించడానికి ఆయన ఆరోగ్యం క్షీణించిపోతున్నా కూడా క్షీణించిపోతున్నట్టు government general hospital medical team certify చేసినా కూడా ఆ సర్టిఫికేట్ని బయటికి రానివ్వకుండా ఆ వివరాలని కేవలం ఒక్క పోలీస్ జైల్స్లో ఉండే ఒక డాక్టర్తో ఏదో 2-3 విషయాలకు సంబంధించి బాగుంది అని శ్వాస ఉన్నట్టు, ఓకే బ్రీత్ ఉంది, బ్రీత్ ఉన్నమాట వాస్తవమే, అట్లాగే ఇలా 2-3 వైటల్స్ని గురించి చెప్తూ మిగిలిన వైటల్స్ మీద ఏమీ స్టేట్మెంట్ ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నారు. కానీ రాజమండ్రి సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు మాత్రం ఆయనకున్న అవస్థ ఇబ్బందులు అన్నీను, ఆ దాని మూలాన జరగబోయే పరిణామాలు, కిడ్నీలు ఎలా ఎఫెక్ట్ అవుతున్నాయి, తర్వాత ఆయనకున్న స్కిన్ ఇబ్బంది ఎలాంటి పరిస్థితులకు దారితీసింది, దానికి రెమెడీస్ ఏంటి, అవన్నీ కూడా వాళ్ళు రికార్డ్ చేసి ఫైల్ చేసుకుంటున్నారండి. వీళ్ళు మాత్రం బయటికి ఇవ్వటల్లా. అప్పుడు భువనేశ్వర్ గారు, నేను ఆయన జీవిత భాగస్వామిని కాబట్టి ఆయనకు ప్రాణహాని ఉందని రిపోర్ట్లు వస్తున్నాయి, యాక్చువల్గా ఆయన ఆరోగ్య పరిస్థితి మీద మీరు ఏమి రికార్డ్ చేశారో ఒక రిపోర్ట్ కాపీ నాకు ఇవ్వమన్నప్పుడు వాళ్ళు ఇచ్చారు. ఇచ్చినప్పుడు దానిలో కనపడి ఆయనకున్న ప్రమాదాలు ఏంటని అప్పుడు దాన్ని గౌరవ ఏసీబీ కోర్టుకి సమర్పించి, ఇదిగో ఇట్లాంటి హాని ఉంది, కాకపోతే డాక్టర్లు కూడా ఒక శీతలీకరణ యంత్రం అంటే ఏసీ మిషన్ పెట్టమని రికమెండ్ చేశారు. కానీ పోలీస్ వాళ్ళు మాత్రం జైలు అధికారులు జైలు డాక్టర్ ఇచ్చిన 2-3 వైటల్సే ప్రస్తావిస్తున్నారని 2 రిపోర్టుల్ని కూడా గౌరవ కోర్టు ముందు పెడితే అప్పుడు ఆయన గౌరవ న్యాయమూర్తి గారు అప్పుడు ఇచ్చారండి. ఒక రకంగా అప్పుడు కూడా అది దానికి ప్రాణహాని, ఆయనకి ప్రాణహాని వచ్చే పరిస్థితి వచ్చింది. చాలా వైటల్స్ పడిపోతున్నాయి ఉండాల్సిన వీటిల్లో. అప్పుడు ఆ రకంగా కొంత థ్రెట్ ఆయన బయటపడ్డారు. అక్కడ మొన్న పాడేరులో ఆయన హెలికాప్టర్ దారి తప్పింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు గమనించి మళ్ళీ రీడైరెక్ట్ చేస్తే ఇంతలో ఫ్యూయల్లో అయిపోయింది, ఇంధనం అయిపోయింది. మళ్ళీ ఇంధనం కోసం ఆగాల్సి వచ్చింది. ఒక్కోసారి ఇంధనం అయినప్పుడు ఎక్కడైనా సరైన ప్లేస్ దొరకక కూడా ఒక్కోసారి సేఫ్టీగా ల్యాండ్ అవ్వలేవండి హెలికాప్టర్లు కూడా. అట్లా ఒకటి తప్పింది. ఇప్పుడు ఇది యాక్చువల్గా ఈ హెలిప్యాడ్స్ అనేది స్టేట్ గవర్నమెంట్లో ఉండే R&B వాళ్ళు తయారు చేస్తారండి. R&B వాళ్ళు తయారు చేసినా కూడా ఎట్లా ఉంటుందంటే అండి, ఈయన Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి కేంద్ర సెక్యూరిటీ సిబ్బంది వచ్చి ముందు ఒక 10 గంటల ముందైనా సరే మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమైనా శాబటేజ్ జరిగిందా ఈ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు వర్కర్స్ ద్వారా కానీ, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా జరిగిందా అనేది రీచెక్ చేస్తారు. ఇప్పుడు నిన్న రీచెక్ చేస్తున్న టైంలో వాళ్ళు మార్నింగ్ అనుకుంటా చేస్తున్నప్పుడు ఈ యాంటీ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నట్టు ఇండికేషన్స్ ఇచ్చినాయి. ఇండికేషన్స్ ఇవ్వగానే వాళ్ళు అలర్ట్ అయ్యారు. పై అధికారులకు తెలియజేయటం, అవసరమైతే అక్కడ తవ్వటానికి కూడా సిద్ధపడిపోయారు. ఎందుకంటే తవ్వి చూస్తే కానీ తెలియదు. ఒకవేళ తవ్వి తీసే అంత పరిస్థితి డిటెక్ట్ కాలేదనుకోండి, ఇంకా డెప్త్లో ఉంటే ఒక్కోసారి ఆ హెలిప్యాడ్ను వాడరండి. ఇక ఇంకోసారి ఎక్కడన్నా సేఫ్గా దిగే అవకాశం ఉంటే చూస్తారు, లేదంటే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేస్తారు. అంతే తప్ప అట్లాంటి అనుమానాస్పద హెలిప్యాడ్లో ఇక దిగనివ్వరండి. ఇప్పుడు జరుగుతున్నది అదే చర్య. వాళ్ళు డిటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ చేయలేకపోతే కనుక ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుంది. అదే కనుక ఏదైనా నిర్లక్ష్యం జరిగి ఈ తనిఖీల్లో కనుక ఒక్కోసారి కనుక పేలినాయి అనుకోండి, విఐపీల ప్రతిపక్ష నాయకుల ప్రాణాలకు హాని జరగటంలో ఏమి ఆశ్చర్యం ఏం లేదు, చాలా సాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ ఫ్యామిలీకి అత్యంత ఆత్మీయుడు. ఆయన కూడా ఏం చెప్పారు, కిందటి ఎలక్షన్లో వివేకానంద రెడ్డి గారు హత్యను ఉపయోగించుకున్నట్టే అదే వ్యక్తులు ఈసారి షర్మిల గారిని కానీ విజయమ్మ గారి మీద కనుక ప్రాణహాని తలపెట్టి మళ్ళీ ప్రజల ముందుకెళ్ళి ఈ ఎవరో చేశారని వాళ్ళు లబ్ధి పొందుతారు, వాళ్ళిద్దరిని జాగ్రత్తగా ఉంచాల్సిన అవసరం ఉంది, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టమని అడిగాడు ఆయన. ఆయన కడప జిల్లా మైదుకూరుకు చెందిన వ్యక్తే. అట్లా చాలా విషయాల్లో ఇప్పుడు అనుమానాలు ఉన్నాయండి. విజయమ్మ గారికి కూడా అంతకుముందు ఒకసారి కొత్త కారులో వెళ్తుంటే కూడా టైర్లు 3 పేలిపోయినాయి అంట. అప్పుడు కూడా చాలా అలజడి వచ్చింది. ఇప్పుడు షర్మిల గారి విషయం వస్తే, షర్మిల గారు వాళ్ళ ఆయన్ని డైరెక్ట్గా వచ్చి ఢీకొంటున్నారు కాబట్టి, అందులోనూ పులివెందుల్లోనే డైరెక్ట్గా పోటీ చేస్తుంది అంటున్నారు కాబట్టి ఈ చాలామంది షర్మిల గారి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండమని వాళ్ళ కుటుంబ సభ్యులే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఆమె వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కూడా డిఫర్ అయింది. అంటే మిగిలిన కుటుంబ సభ్యులు చెప్పింది వేరు, ఈమె వాస్తవాలు చెప్పింది, రాజకీయాలకు అతీతంగా వాస్తవానికి దగ్గరగా చెప్పింది. షర్మిల అదే ఆమె డాక్టర్ సునీతారెడ్డి నా అక్కకి నేను అండగా నిలబడతాను, ఈ విషయంలో సునీత చాలా మానసిక క్షోభ అనుభవిస్తుంది, తండ్రిని పోగొట్టుకోవటమే కాదు ఆమెకు న్యాయం కూడా జరగటం లేదు, ఏ స్థాయికి వెళ్ళి పోరాడినా కూడా అక్కడ కూడా వాళ్ళు ఈమెకి అడ్డుకాలు పెడుతున్నారు, ఏ రోజైనా సరే డాక్టర్ సునీతకి న్యాయం జరిగే వరకు చేస్తానని ఇప్పుడు సునీతకి ఉన్న ప్రజల్లో ఉన్న సానుభూతికి ఆమెని లోక్సభలో కడపకి నుంచోబెట్టి ఇంకా ఈ ముందు ఎవరు నుంచున్నా ఇక గెలిచే అవకాశాలు ఉండవండి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారికి ఉన్న పరపతి అలాంటిది. తర్వాత ఈ మీద కూడా వ్యతిరేకత లేదు కాబట్టి బహుశా వీళ్ళ ఇద్దరికి కూడా ప్రాణహాని ఉందనేది అంటున్నారు. కాబట్టి ఒక్క chandrababu naidu గారు అనేదే కాదండి, ప్రతిపక్ష నాయకులు ఎవరికుండా కూడా అదే పరిస్థితిగా ఉంది. అది కుటుంబ సభ్యులైనా బయట వ్యక్తి chandrababu naidu గారైనా కూడా ఆ విషయంలో మనం ఏమీ మినహాయింపులు చెప్పలేరు.
అంటే ఇది భద్రతా వైఫల్యం అనుకోవచ్చా చంద్రబాబు గారి విషయంలో పదే పదే జరగటం?
భద్రతా వైఫల్యం అని ఎట్లా అనుకుంటారండి? భద్రతా వైఫల్యం అనేది ఏదైనా యాదృచ్ఛికంగా జరిగే విషయం. ఇప్పుడు హెలిప్యాడ్ నిర్మాణం అనేది ప్రభుత్వ శాఖకు సంబంధించిన వ్యక్తులు, అది కూడా అది పోలీసుల సమక్షంలో చేస్తారండి అలాంటి పనులు. ఎందుకంటే ఇలాంటి Z+ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులకి చేసే నిర్మాణాల్లో కానీ వాటిల్లో పోలీస్ కూడా అక్కడ నిఘా ఉంటుంది, ఈ తయారు చేసేటప్పుడు ఏమన్నా శాబటేజ్ లోన్ పెడుతున్నారా అని. మరి ఇప్పుడు అట్లాంటి సౌండ్స్ అక్కడ వచ్చినాయి అంటే వాళ్ళు ఇంకా డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, అవసరమైతే మేము హెలిప్యాడ్ మొత్తాన్ని తవ్వేస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు కదా. అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగినట్టయితే అనుకోవటానికి వీల్లేదండి హెలిప్యాడ్లోది మాత్రం. కానీ ఒకవేళ పాడేరు దగ్గర హెలికాప్టర్ ఏదన్నా దోవ తప్పిందంటే అనుకోవటానికి ఉంది, యాక్సిడెంటల్గా తప్పిందేమో అని కొంత. కానీ ఇది ఈ విషయంలో అట్లా అనుకోవటానికి లేదు. తర్వాత జైలు విషయంలో కూడా అనుకోవటానికి వీల్లేదు. జైలు విషయంలో వాళ్ళ చేతిలో ఉండ పని అది. ఆయనకు ఆరోగ్యం క్షీణిస్తున్నట్టు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. చూసినా కూడా ఎంత కాలం వచ్చి కాళ్ళు అడ్డం పెట్టి ఆయన ఇబ్బంది పెట్టి ఆయన అనారోగ్య పాలు చేసి హాస్పిటల్ పాలు చేసి మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ రాక తీసుకెళ్ళిపోయే ఒక కుట్ర తప్ప అది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన చెప్పలేము సుధాకర్.